ఖచ్చితంగా Pawan కళ్యాణ్ పురంధేశ్వర్లు, పురంధేశ్వరి గారు ఎలాగా ఎంపీ స్థానానికి బరిలోకి దిగుతారు, అందులో నో డౌట్. Pawan కళ్యాణ్ గారిని కూడా ఒకవేళ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయిస్తే, అది కాకినాడ కానీ లేదంటే అనకాపల్లి కానీ రెండు చోట్ల ఎక్కడో ఒక చోట నుంచి బరిలోకి దింపితే వీళ్ళిద్దరూ గెలుపు గ్యారంటీ, గెలిస్తే వీళ్ళిద్దరికీ కేంద్ర మంత్రి పదవులు గ్యారంటీ అనేది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. కేంద్రం కూడా సూచనప్రాయంగా ఈ విషయాన్ని తేల్చి చెప్పేసిందంట, అందుకే ఆలోచించుకుంటున్నారు. అంటే పార్టీకి సంబంధించి Janasena ఎదుగుదలకు సంబంధించి జన సైనికులకు పూర్తి ప్రోత్సాహం ఇవ్వాలి అంటే వాళ్ళ నిస్తేజంలో వెళ్లకుండా ఉండాలి అంటే అసెంబ్లీ స్థానం నుంచే బరిలోకి దిగాలి Pawan కళ్యాణ్. లేదు తన పరువును కాపాడుకోవాలి, మరొకసారి ఓటమిని చవిచూడకూడదు, గెలుస్తానా లేదా అనే అనుమానం గనక Pawan కళ్యాణ్ గారికి ఉంటే ఖచ్చితంగా ఆయన ఎంపీ స్థానాన్ని ఎంచుకుంటారు. ఎందుకంటే మొన్న మాట్లాడిన మాటల్లో రెండు వేల పంతొమ్మిదిలో నాకు ముందే తెలుసు రెండు స్థానాల్లో ఓడిపోతానని, గాజువాక ప్రచారం ముగిసిన తర్వాతే నాకు అర్థమైంది అక్కడ గెలుపు కష్టమని, ఇలాగా ఆయన ఓటమిని ఆయన అంచనా వేసుకున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా పిఠాపురంలో ఉన్న పరిస్థితులు, అక్కడికి వర్మకున్న ఫాలోయింగ్, మొదట్లో పవన్ని గెలిపించుకుంటానని చెప్పి తర్వాత లేదు ఎట్టి పరిస్థితుల్లో తనకి అవకాశం ఇవ్వాలి అని అడుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ గెలుపోటముల మీద ఒక అంచనా ఉంటుంది Pawan కళ్యాణ్ గారికి. ఈ నేపథ్యంలో ఆయన కనుక ఎంపీ స్థానాన్ని చూజ్ చేసుకుంటే ఖచ్చితంగా ఆయనకి కేంద్ర మంత్రి పదవి వస్తుంది అనేది, అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రెండు కేంద్ర మంత్రి పదవులు, అది సహాయ శాఖ కానివ్వండి ఇంకొకటి కానివ్వండి, కేంద్రం ఇచ్చే అవకాశం ఉంది అనేది ఒక స్పష్టమైన సంకేతం అయితే ఉందంట. మరి ఫైనల్ డెసిషన్ ఎలా ఉంటుందో చూద్దాం.